నా ప్రియమైన ప్రజలారా, క్రీస్తు మనతో ఉండుగాక, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు ఆగస్టు నెల పదమూడవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిదవ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని పాలము జిల్లాలోని కుండ్పాని గ్రామంలో ఆరవ రోజు. ఈ శుభ దినాన నేను మడ్కి కుటుంబం ముందు అడవుల పెంపకం యొక్క మొదటి రోజున చేరాను. బైబిల్ నుండి అతని వచనాలలో ఒకదానిపై మాట్లాడండి. మొదటి కొరింథీయుల ఏడవ అధ్యాయం వచనం సంఖ్య రెండు. కానీ వ్యభిచారానికి భయపడి, ప్రతి పురుషుడికి భార్య ఉండాలి మరియు ప్రతి స్త్రీకి భర్త ఉండాలి. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.